Gajas NEWS స్వాగతం. జన విజ్ఞాన వేదిక నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెకుముకి పోటీలు స్థానిక జేవీఎన్ఆర్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. పరీక్ష పేపర్లను పాఠశాల ప్రిన్సిపాల్ మణికుమార్, జిల్లా సైన్స్ ఆఫీసర్ వినోద్ కుమార్ విడుదల చేసి పరీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే పోటీ పరీక్షలను ఎదుర్కోవటంలో తార్కిక హేతుబద్ధమైన అవగాహన కలగజేస్తుందని తెలియజేశారు. ప్రిన్సిపాల్ మణికుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించే ఈ కార్యక్రమంను నిర్వహించడము అభినందనీయమని శ్లాఘించారు. కార్యక్రమంలో ముఖ్య వక్తగా హాజరైన జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు గజపల్లి నర్సయ్య మాట్లాడుతూ సైన్స్ అనేది సత్యము, సైన్సును అనేక ప్రయోగాల ద్వారా నిరూపించడం జరిగిందని, సైన్సును సైన్సులానే చదివి అర్థం చేసుకోవాలని, సైన్సును బట్టి పట్టడం వలన లేదా కథల చదవడం వలన సత్యాన్ని గ్రహించక విద్యావంతులు కూడా మూఢనమ్మకాలు నమ్మి ఆరోగ్యపరంగా నష్టపోవడమే కాకుండా కోట్ల రూపాయలు కోల్పోతున్నారని తెలిపారు. విజ్ఞానము అభివృద్ధి చెందని ఆ కాలంలో ఆరోగ్య సమస్యలకు కారణాలు తెలియక కొన్ని కారణాలను ఊహించి నమ్మకాలు ఏర్పరచుకున్నారని, వాస్తవాలు గ్రహించిన నేడు కూడా అవే నమ్మకాల్ని పట్టుకొని వేలాడటము సరైంది కాదని తెలిపారు. మొత్తం పంతొమ్మిది మండలాల నుంచి నలభై రెండు జట్లు పరీక్షలు పాల్గొన్నాయి. అత్యుత్తమ మార్కులు సాధించిన ప్రభుత్వ తెలుగు మీడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కామూరు విద్యార్థులు ధనిక, మధులత, నందకుమారు, ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దిలావర్పూర్ విద్యార్థులు నిఖిల్ రాజ్, సుజాల, సుమిత్, రెసిడెన్షియల్ కేజీబీవి ముదూరు విద్యార్థులు గీతాంజలి, అఖిల, ఐశ్వర్య, మరి private private winners high school Nirmal విద్యార్థులు విజేత, అభిజ్ఞ, ఆద్యలు డిసెంబర్ పన్నెండు నుంచి పదకొండు తేదీలలో కరీంనగర్లో జరుగు రాష్ట్ర స్థాయి చెకుముకి పోటీలకు అర్హత సాధించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఆకుల సుదర్శన్, చెకుముకి కన్వీనర్ గాజల నారాయణ వర్మ, మహిళా కన్వీనర్ వందన, కార్యదర్శులు నాగరాజు, నబీ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్మా?
తెలుసా? గ్రహణాలు ఎంత తెలుసా? పైన వచ్చిన రేఖ పైన రేఖపై వచ్చినప్పుడు అది జరుగుతుంది మనకు తెలుసు. అది సింపుల్, ఐదో తరగతి పిల్లలు కూడా తెలుసు. కానీ మరి ఇదే విషయము మన పిహెచ్డి చేసిన ప్రొఫెసర్లు కూడా మరి ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఇప్పటి కూడా పాపం ఉందని మూఢనమ్మకం కూడా ఉన్నది. మరి సూర్యుడి యొక్క పరిమాణం ఎంత పెద్దగా ఉందో తెలుసా మీకు? భూమి కంటే దాని యొక్క వ్యాసం ఒక్క వంద తొమ్మిది రెట్ల అధికం. అర్థమే? దాని యొక్క ద్రవ్యరాశి భూమి కంటే మూడు లక్షల ముప్పై మూడు వేల నుండి మూడు లక్షల ఎనభై వేల కంటే ఆ అన్ని రేట్లు అధికంగా ఉన్నది. అర్థమే? అలా అలాగే ఒక్క సూర్యుడిలో మొత్తం పది లక్షల ముప్పై వేల భూములు పడతాయి. అంత పెద్ద సూర్యుడు అండి. పది మన పది లక్షల భూములు ఎలాంటి భూములు తీసుకుపోయి సూర్యుడిలో పెడితే పడతాయి. మరి అంత పెద్ద సూర్యుడిని మింగే పాము ఎంత పెద్ద తెలుసుకొని మీరు. మరి అంత పెద్ద సూర్యుని మింగే పామును మనం ఎందుకు చూడలేకపోతున్నామో అది కూడా మనం గ్రహించాలి. కాబట్టి సరే, నాడు వాళ్ళకి తెలుసో తెలియక కొన్ని విశ్వాసాన్ని ఏర్పరచుకున్నారు. ఆ విశ్వాసాన్ని మీరు సాంప్రదాయంగా స్వీకరించి కొన్ని సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు, అభ్యంతరం లేదు. కానీ లేకుంటే ఈ గ్రహణం మురికి అదే కారణం అని మూఢనమ్మకం. గ్రహణం మురి అనేది తెలుసా? నీ బెదిరిలేదే. కానీ దానికి కారణమైంది జన్యు, ఒక జన్యు సమస్య అది. కాబట్టి ఇలాంటి నమ్మకూడదని మేము కోరుతున్నాము. ఇప్పుడు కూడా అనేక విద్యావంతులు, ఒక హైదరాబాద్ లో సార్ అతను ఆ గొప్ప కోటీశ్వరుడు, అతని కొడుకు బీటెక్ ఇంజనీర్ సార్. అయితే విషయం ఏమైందంటే సార్, అతను ఎవరు చెప్పినాడు నీ డబ్బులు డబ్బులు మూఢనమ్మకం చేస్తాను, దానికి ఒక కోటి ముప్పై లక్షలు పెట్టిండు. అతనికి పెట్టి ముంగడ పెడతాను పూజ కార్యక్రమం చేసి సార్, ఆ శేషుడు కప్పేసిపోయిండు. నీ డబ్బులు డబ్బులు అయితే చూసుకొని మూడు రోజుల కంటే ఉన్న డబ్బులు మాయమైంది. అయితే అతను అప్పటికే బయటకు వచ్చి పోలీస్ కేసు పెట్టడం జరిగింది. మన నువ్వు మీరు నువ్వు బీటెక్ కదా, మీ నాన్న తెలియదు కానీ నువ్వెందుకు అలా చేసినావు అంటే ఏమంటాడంటే, మూడు రేట్లు వస్తాయంటే కూడా పెట్టకుండా కూడా పెడతారు గట్లనే. అంటే నీ అత్యాశ వల్ల ఒక మూర్ఖత్వం, మూఢనమ్మకం చదువు అది కూడా ఆ మోసపోవడం అనేది అది ఇలాంటి ఇప్పటికి కూడా జరగడం విషయం. అట్లాగే నీట్ల ఒక ప్రఖ్యాతిగాంచిన నీటి వరంగల్, అందులో చదివి ఒక ఎంటెక్ విద్యార్థి ఎంటెక్ విద్యార్థి అయినకు ఏమంటారు దాన్ని, స్వర్గం ఏమంటారు సార్ ఉర్దూలా? స్వర్గం ఆ జన్నత్. ఆ జన్నత్ నీకు జన్నత్ టికెట్ ఇస్తా అంటే యాభై వేల కోటి టికెట్ ఇస్తే నేను జన్నత్ పంపుతా అంటే అతను అతని కుటుంబంలో ఐదు మంది కూడా జన్నత్ కోసం ఐదు టికెట్లు రెండు లక్షల పోసి కొన్నాడు. సరే కొన్నాడు, కొన్ని మరి అయిపోయింది. అయిపోతుంది అందరూ యాభై అనుకున్నాడు. ఇక వాడు మోసం చేసిన ముళ్ళను ఉంటారు కదా, ఆ ముళ్ళు అనుకున్నాడు ఏమని, ఇది బాబు.
ఈ ప్రొఫార్మా ద్వారా స్టేట్ లెవెల్ చెకుముకి సైన్స్ సంబరాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది డేట్స్ ఇచ్చిండు.